మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ysrcp నాయకులు చేపట్టిన ర్యాలీ మరో ఉద్యమాన్ని తలపించింది. దాదాపు 20 రోజుల పాటు నెల్లూరు జిల్లాలో వాడవాడలా సంతకాలను సేకరించిన వైసీపీ నాయకులు వాటిని తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయానికి తరలించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా నెల్లూరు నగరంలో చేపట్టిన ర్యాలీ ఉద్యమంలా నడిచింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం సాగింది. ముందుగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసిన వైసీపీ నాయకులు ఘనంగా స్మరించుకున్నారు. అనంతరం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి సైతం నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అక్కడి నుంచి ప్రారంభమైన ర్యాలీ వీఆర్సీ కూడలి వరకు కొనసాగింది. వేలాదిగా తరలివచ్చిన కార్యకర్తలు, నాయకులు, యువకులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో నెల్లూరు పురవీధులు ప్రతిధ్వనించాయి. ర్యాలీ అనంతరం కోటి సంతకాల వినతి పత్రాలను భద్రపరిచిన వాహనాన్ని తాడేపల్లికి సాగనంపారు. కార్యక్రమంలో మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ప్రైవేటీకరణను ఎట్టి పరిస్థితులలో జరగనివ్వబోమని చెప్పారు. కూటమి ప్రభుత్వ విధానాలను ప్రజలు వ్యతిరేకిస్తున్నారని, మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల ఉద్యమానికి ప్రజలు సంపూర్ణ మద్దతు ఇచ్చారని పేర్కొన్నారు. ప్రభుత్వ విధానాలు మారకపోతే ప్రజా ఉద్యమాన్ని కొనసాగిస్తామని హెచ్చరించారు.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాలల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంజూరు చేయించి పేద విద్యార్థులకి వైద్య విద్యను అందించడంతో పాటు ఎన్నో పేద కుటుంబాలకి వైద్యం అందించాలనేటువంటి లక్ష్యంతో 17 మెడికల్ కాలేజీలను మంజూరు చేయించి వాటిని కొన్ని పూర్తయ్యాయి, కొన్ని దాదాపుగా పూర్తయ్యే దశలో ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి చంద్రబాబు నాయుడు గారు 17 మెడికల్ కళాశాలల్ని ఈరోజు దాదాపుగా పూర్తయ్యే దశలో ఉంటే 10 మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేయాలి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానివల్ల ఈరోజు ఆ దుర్మార్గమైనటువంటి నిర్ణయానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవి ప్రైవేటు సంస్థలు నడపకూడదు, ప్రభుత్వం ఆధ్వర్యంలో నడపాలి అని చెప్పి ఒక పిలుపునివ్వడం, ఆయన ఏ లక్ష్యంతో అయితే ప్రభుత్వ రంగ సంస్థ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిపి ఇది పేద విద్యార్థులకు వైద్య విద్యను అందించడంతో పాటు పేదలకు వైద్యం అందించాలనేటువంటి ఆలోచనతో పనిచేశాడో ఆ లక్ష్యానికి తూట్లు కారుతున్నటువంటి, తూట్లు పొడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఆయన దానికి సంబంధించి పిలుపునివ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఈ జిల్లాలో కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం, అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఈరోజు దానిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు, విద్యావేత్తలు, మేధావులు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, పౌర హక్కుల సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. కోట్లాది మంది ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా పరిశీలకులు వెంకటరెడ్డి, ఎమ్మెల్సీలు చంద్రశేఖర్ రెడ్డి, మేరిగ మురళి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, మాజీ ఎమ్మెల్యేలు కిలివేటి సంజీవయ్య, మేకపాటి విక్రమ్ రెడ్డి, ఇంకా వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, పలువురు ముఖ్య నేతలు, వేలాదిగా కార్యకర్తలు పాల్గొన్నారు.